Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఓ చిన్ని కథతో వచ్చేసాను. బాగా డబ్బున్న ఒక అమ్మాయి ఒక సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళింది. సార్, నాకు సంతోషం కావాలి, ఏం చేసినా నాకు అది దొరకట్లేదు, దయచేసి దానికి సంబంధించి సలహాలు సూచనలు ఇవ్వండి, నాకు సంతోషం మాత్రం కావాలి అంది ఆవిడ. ఆమె గొంతులోని ప్రశ్నించే విధానాన్ని చూసి అతను, సరే అమ్మా, సంతోషమే కదా మీకు కావాల్సింది అంటూ బెల్ కొట్టాడు. ఇంతలో అక్కడి నుంచి రూమ్లు శుభ్రం చేసే ఒక అమ్మాయి వచ్చింది. రాగానే ఈయన చెప్పాడు, మేడం, ఆ అమ్మాయి మీకు సంతోషం ఎలా కావాలో ఎలా సంపాదించుకోవాలో మీకు చెప్తుంది అన్నాడు ఆయన. అదేంటి సార్, మీరు కదా చెప్పాల్సింది అంది ఆవిడ. వినండి ఆమె చెప్పేది, ఆ తర్వాత మీరు కావాలంటే మీరు మళ్ళీ నన్ను కలవచ్చు, ఆ పక్క రూమ్లోనే ఉంటాను అన్నాడు సైక్రియాటిస్ట్. అడిగింది ఆ మేడం, చెప్పండి నాకు సంతోషం కావాలి, ఎలా సంపాదించుకోవచ్చు అంటూ గౌరవంగా అడిగింది ఆవిడ. అప్పుడు ఈమె చెప్పింది, కొన్ని సంవత్సరాల క్రితం నా భర్త చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత 3 నెలలకే నాకున్న ఒక్కగానొక్క కొడుకు కూడా చనిపోవడం జరిగింది. 2 సంఘటనలు నన్ను తీవ్రంగా కలిచివేశాయి. చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చాను. నా దగ్గరికి ఎవరు వచ్చినా వాళ్ళని అనుమానంతోనూ కోపంతోనూ చూడడం మొదలుపెట్టాను. నన్ను చూసి వాళ్ళు చిరునవ్వు నవ్వినా, నన్ను ఆనందింప చేయాలని చూసినా నేను వారి వంక కోపంగానే చూశాను. ఎందుకంటే వాళ్ళందరూ ఆనందంగా ఉండగా నేనొక్కదాన్నే ఎందుకు బాధపడుతున్నాను అనే బాధ, కోపం నాలో పెరిగిపోయాయి. కొన్ని రోజుల తర్వాత ఓ చలికాలం ఇంటి ముందు ఓ చిన్న కుక్కపిల్ల అరవసాగింది. తలుపు తీసి చూశాను. ముద్దుగా చిన్నగా ఉన్న బుజ్జి కుక్కపిల్ల పాపం చలికి వణుకుతోంది, ఆకలి కూడా కావచ్చు. ఇంట్లోకి రానిచ్చాను. ఒక గిన్నె నిండా పాలు పోసి పెట్టాను. ప్రేమతో మాత్రం కాదు, ఏదో సాయం చేయాలని చేశాను. పాలు తాగేసి అది నన్ను వెతుక్కుంటూ వచ్చి నా కాలును నాకింది. నా చుట్టూ తిరుగుతూ తన బొచ్చుతో నన్ను స్పృశించడం చేసింది. ఆ చక్కిలి గిలిగింతతో నేను నవ్వాను. చాలా రోజుల తర్వాత నేను నవ్విన మొట్టమొదటి నవ్వది. ఆ నవ్వు కారణమేంటా అని వెతికితే ఒకటే అర్థమైంది, సాయం చేయడం. అంతే. ఆ రోజు నుంచి ఆ కుక్క పిల్లను ప్రేమగా చూశాను. ఎవరైతే నన్ను చూసి చిన్నగా పలకరించడానికి నవ్వుతున్నారో వాళ్ళకి చిరునవ్వుతో సమాధానం ఇవ్వడం నేర్చుకున్నాను. మా పక్కనే ఉన్న ముసలాయనకి, మిగతా వాళ్ళకి చిన్న చిన్న సాయం చేయడం అలవాటు చేసుకున్నాను. ఆ చిన్న సాయంలో వాళ్ళు చూపించే ఆనందం, వాళ్ళ కళ్ళలోని ప్రేమతో నేను సంతోషంగా ఉండడం ఎలాగో నేర్చుకున్నాను.
ఏదైనా సరే మనం ఇస్తూ ఉంటే మనకు వస్తూ ఉంటుంది, అంతే కదా. ఈ విధంగా నేను సంతోషాన్ని కొనుక్కోవడం కన్నా సంపాదించుకున్నాను. ఇలా వచ్చిన ఆనందంతో నేను అందరికన్నా సంతోషంగా ఉన్నానన్న భావంతో బతుకుతున్నాను. ఇదంతా విన్న తర్వాత ఆ మేడంకి కాస్తో కూస్తో అర్థమయ్యింది, ఎదుటివారికి మనం సాయం చేయడంలోనే ఆనందం, సంతోషం ఉన్నాయని చెప్పేసి. ఎంత వీలైతే అంత సాయం చేస్తూ ఉండడం వల్ల సంతోషాన్ని ఉచితంగానే మనం పొందవచ్చు. ఇది నిజమో కాదో మీరు మీ కామెంట్లో చెప్పండి. ఇదండి ఈరోజు చిన్ని కథ. నేను మీ పవన్ కుమార్ పెంటు.